రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు పంటలలో ఉపయోగించే వేప నూనె ఉపయోగం ఎంత, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వేప నూనె అనేది ప్రకృతి సిద్ధమైన వేప గింజల నుండి తయారు చేయడం జరుగుతుంది. ఈ వేప నూనెను ఆర్గానిక్ పెస్టిసైడ్ గాను, బయో పెస్టిసైడ్ గాను పరిగణించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వేప నూనెను మనం నీమ్ ఆయిల్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈ వేప నూనెను దాదాపు అన్ని రకాల పంటలపై కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ వేప నూనె మరి ఏ విధంగా పనిచేస్తుంది, ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇది మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. మొదటిది ఇన్సెక్టిసైడ్గా, అంటే పురుగు మందులను చంపే పురుగు మందుగా. అదేవిధంగా ఫంగిసైడ్గా, అంటే తెగులు కారకాలు చేసే శిలీంధ్రాలను అరికట్టే తెగులు మందుగా. మైటిసైడ్గా అంటే నల్లిని నల్లిని అరికట్టే నల్లి మందుగా పనిచేస్తుంది. మరి ఈ వేప నూనె ఇన్సెక్టిసైడ్గా అంటే పురుగు మందుగా ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఈ వేప నూనె అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్, అంటే అన్ని రకాల పురుగులను చంపుతుంది. అంటే దా రసం పీల్చు పురుగులు కానివ్వండి, కాయ తొలుచు పురుగులు కానివ్వండి, ఆకు తొలుచు పురుగులు కానివ్వండి, వీటన్నిటి మీద ప్రభావం చూపి అరికడుతూ ఉంటుంది. అయితే ఈ రసం పీల్చు పురుగుల్లో చూసుకున్నట్లయితే మనకి తామర పురుగు, పేనుబంక, తెల్లదోమ, నల్లులు, ఈ పచ్చదోమ, దీప పురుగులు వంటి వాటిపైన ప్రభావితం చేస్తుంది. ఈ కాయతొలుచు పురుగులను చూసుకున్నట్లయితే మనకి శనగపచ్చ పురుగు, ఈ పొగాకు లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, ఇంకా ఇతర గొంగళి పురుగులపైన కూడా ఇది ప్రభావితం చేస్తుంది. ఈ వేప నూనెలో చూసుకున్నట్లయితే మనకి అజాడిరాక్టిన్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. అయితే ఈ వేప నూనె మరి మన పురుగులపైన ఏ విధంగా ఎటువంటి చర్యల ద్వారా ప్రభావితం చేస్తుంది అంటే ఈ వేప నూనె పిచికారీ చేసిన తర్వాతకి ఇది ఒక రిపెలెంట్ లాగా పనిచేస్తుంది. అంటే మనం ఎప్పుడైతే వేప నూనెను పిచికారీ చేస్తామో ఆ వేప నూనెలో ఉండేటటువంటి వాసన ఏదైతే చేదు వాసన ఉందో అది సహజంగా చాలా రకాల పురుగులకు ఇష్టపడవు. తద్వారా అవి మన పంటపై పిచికారీ చేసినప్పుడు ఆ వాసనను తట్టుకోలేక వేరే మొక్కలపై కానివ్వండి, వేరే పొలాలపై కానివ్వండి వెళ్ళిపోతాయి. దీన్నే మనం రిపెల్లెంట్ అంటాము. అదేవిధంగా ఇది యాంటీఫిడెంట్ లాగా పనిచేస్తుంది. అంటే మనం ఎప్పుడైతే వేప నూనె పంటపై పిచికారీ చేస్తామో దానిని ఆహారంగా తీసుకున్న పురుగులు ఆ చేదు వాస ఆ చేదు టేస్ట్కి ఇంకా వేరేసారి తీసుకోవడానికి ఇష్టపడవు. అంతేకాకుండా ఈ వేప నూనెలో ఉండేటటువంటి అజాడిరాక్టిన్ అది తీసుకున్న ఆహారం ద్వారా వెళ్ళడం వలన అది ఇతర ఆహారాలను కూడా తీసుకోకుండా చేస్తుంది. దీనినే మనం యాంటీఫిడెంట్ అంటాము. అదేవిధంగా ఈ వేప నూనెను పంటపై పిచికారీ చేసిన తర్వాతకి మనకి ఈ ఏదైతే పురుగు యొక్క ముక్కు కానివ్వండి, నోరు కానివ్వండి కప్పివేస్తుంది. తద్వారా అది గాలి ఆడకుండా చనిపోవడం జరుగుతుంది. ఇలా పురుగుని నిర్మూలిస్తుంది. అదేవిధంగా పురుగుల పురుగు చర్మంపై ఏర్పడే కైటిన్ అనే పొర ఏర్పడకుండా చేస్తుంది. ఈ కైటిన్ పొర ఏంటి అంటే పురుగు చర్మం పైన చర్మాన్ని రక్షించడం కొరకు ఏర్పడేది కైటిన్ పొర.
ఈ పొర ఏర్పడకుండా చేస్తుంది. తద్వారా పురుగు చర్మాన్ని రక్షించలే రక్షణ లేక పురుగు అనేది చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఇన్సెక్ట్ గ్రోత్ రెగ్యులేటర్ పైన ప్రభావితం చేస్తుంది. అంటే ఈ పురుగులలో చూసుకున్నట్లయితే మనకి జువెనైల్ హార్మోన్స్, ఎగ్డైజోల్ హార్మోన్స్ మీద దీని ప్రభావం అనేది ఉంటుంది. తద్వారా మనకి పురుగు గుడ్లు పెట్టకుండా, ఒకవేళ గుడ్లు పెట్టినా ఆ గుడ్ల నుంచి ఇంకొక దశ లార్వాలు రాకుండా చేస్తుంది. అదేవిధంగా మొదటి దశ లార్వా నుంచి రెండో దశ లార్వాకి రాకుండా, లార్వా దశ నుంచి ప్యూపా దశకి వెళ్లకుండా నిరోధిస్తుంది. తద్వారా పురుగు ఇంకొక తరం లేకుండా అరికడుతుంది. అదేవిధంగా ఈ ఆడ పురుగులు మగరెక్కల పురుగులతో కలవకుండా చేస్తుంది. తద్వారా మనకి ఇంకొక తరం లేకుండా పురుగుని సంపూర్తిగా అరికడుతుంది. దీంతో పాటు ఆడరెక్కల పురుగులు గుడ్లు పెట్టే శక్తిని కోల్పోయే విధంగా చేస్తుంది. తద్వారా మనకి ఇతర పురుగుల ఇంకా ఆశించే పురుగుల యొక్క సంతతి అనేది తగ్గిపోతుంది. తద్వారా మనకి పంటపై ఆశించే వీటిపై ఉపయోగించే పురుగు మందుల కాస్ట్ కూడా తగ్గిపోతుంది. దీంతో పాటు మనం ఎప్పుడైతే ఈ వేప నూనె పంటపై పిచికారీ చేస్తామో మరి అది పురుగుపై ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది కాంటాక్ట్ పాయిజన్ మరియు స్టమక్ పాయిజన్ లాగా పనిచేస్తుంది. అంటే ఈ కాంటాక్ట్ పాయిజన్ అంటే ఏంటి అంటే మనం ఎప్పుడైతే పంటపై పిచికారీ చేస్తామో ఆ వేప నూనె పురుగు యొక్క చర్మంపై పడి ఆ చర్మం ద్వారా దీన్ని ప్రభావితం చేస్తుంది. దీనినే మనం కాంటాక్ట్ పాయిజన్ అంటాం. స్టమక్ పాయిజన్ అంటే ఏంటి అంటే ఎప్పుడైతే మనం పంటపై పిచికారీ చేస్తామో ఆ మందు పడిన ఆకులని ఈ పురుగు తినడం వలన అది దాని పొట్టలోకి వెళ్ళి ఈ దీని ప్రభావితం అనేది చేస్తుంది. దీనినే మనం స్టమక్ పాయిజన్ అంటాము. ఇంకొక చర్య చూసుకుంటే ఇది ఓవిసైడల్ యాక్ట్ అంటే పురుగు పెట్టిన గుడ్లు అనేవి మురిగిపోయేటట్లు చేస్తుంది, అంటే చనిపోయే విధంగా చేస్తుంది. తద్వారా మనకి పురుగు నుంచి వచ్చే లార్వాల సంతతి అనేది తగ్గిపోతుంది. అయితే ఈ చర్యలు, ఈ వేప నూనె ద్వారా జరిగే చర్యలు అన్నిట్లలో కూడా ఓవిసైడల్ యాక్షన్ అనేది ప్రధానమైన చర్యగా చెప్పుకోవచ్చు. ఈ వేప నూనెను పిచికారీ చేయడం వల్ల గుడ్లను సంపూర్తిగా అరికట్టుకోవచ్చు. దీంతో పాటు లద్దె పురుగులను చూసుకున్నట్లయితే ఈ లార్వా దశ మనకి సుమారుగా నాలుగు నుంచి ఐదు దశలు కలిగి ఉంటుంది. అయితే ఈ వేప నూనె మొదటి దశ లార్వాలను మాత్రమే అరికడుతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ పురుగు మందులను నివారించే పురుగు మందులను ఉపయోగిస్తూ ఉంటామో ఆ పురుగు మందులతో పాటు ఈ వేప నూనె కూడా కలిపి మనం పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ పురుగు మందు పురుగులను అరికడుతుంది, ఈ వేప నూనె వాటి గుడ్లను అరికడుతుంది. తద్వారా సంపూర్తిగా సమర్థవంతంగా పురుగుని నివారించుకోవచ్చు, అరికట్టుకోవచ్చు. మరి ఈ వేప నూనెని ఏ సమయాల్లో పిచికారీ చేసుకోవాలి అంటే ఈ వేప నూనెని మనం సాయంత్రం వేళల్లో పిచికారీ చేసుకోవాలి. ఎక్కువ ఎండ మరియు వర్షం ఉన్న పరిస్థితులలో పిచికారీ చేసినట్లయితే దీని సామర్థ్యం, దీని ప్రభావం అనేది తగ్గిపోతుంది. ఈ వేప నూనెను అన్ని రకాల పురుగులు, తెగులు మందుల్లో దాదాపుగా కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అయితే ఈ వేప నూనెను మన పంట కాలంలో చూసుకున్నట్లయితే రెండు మూడు సార్లు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ సార్లు మనం ఈ వేప నూనె పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వేప నూనె యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని, దీని యొక్క ప్రాధాన్యం తెలుసుకొని మనం ఈ వేప నూనె ద్వారా ఈ గుడ్లను అరికట్టి పురుగు గుడ్లను పెట్టే శక్తిని కోల్పోయే విధంగా చేయడం వలన పురుగుని సంపూర్తిగా అరికడు అరికట్టుకోవచ్చు. తద్వారా మనం ఎప్పుడైతే మనం పురుగు మందులు వాడుతున్నామో దానితో పాటు ఈ వేప నూనె కూడా కలిపి వాడినట్లయితే పురుగుని సంపూర్తిగా అరికట్టుకోవచ్చు. తద్వారా మనకి అధిక దిగుబడులు వచ్చి మంచి నాణ్యత గల పంట అనేది తీసుకోవచ్చు. కాబట్టి నేను చెప్పిన ఈ వేప నూనె యొక్క ప్రాధాన్యత తెలుసుకోండి, దీనిని ఉపయోగించడానికి వీలైనంత వరకు ట్రై చేయండి. అది కూడా పంట కాలంలో రెండు మూడు సార్లు మాత్రమే పిచికారీ చేసుకోవాలి, అంతకు మించి ఎక్కువ పిచికారీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా నేను చెప్పిన వీడియో వీడియో ఈ విషయం నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపించింది అంటే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. మీకు వీలైనంతగా అన్ని గ్రూపులలో కూడా ఈ వీడియోని షేర్ చేసినట్లయితే చాలా వరకు రైతులకి నేను చెప్పిన విషయం అనేది రీచ్ అవుతుంది. సో రైతు సోదరులకి ధన్యవాదాలు.